Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటివరకు మా K R Engineering and Career Guidance YouTube ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోస్ను భవిష్యత్తులో ఇంజనీరింగ్ చదివే విద్యార్థులకు కానీ పేరెంట్స్కి కానీ షేర్ చేయాల్సిందిగా కోరుతూ, మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ గ్రూప్స్లో కేవలం మీ నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే నేను గ్రూప్ లింక్ మీకు షేర్ చేసి ఆ గ్రూప్లో జాయిన్ చేస్తాను. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ mentorship గ్రూప్స్ ఉన్నాయి. ఈ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి కంప్లీట్గా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి అన్ని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు సంపూర్ణంగా పర్సనల్గా గైడెన్స్ ఇచ్చి వెబ్ ఆప్షన్స్లో మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం పరీక్ష వారీగా మీకు షేర్ చేయబడుతుంది. మరి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకొని చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎక్కువ మంది ఈ సంవత్సరం మీరు ఇంజనీరింగ్లో మంచి కాలేజీ బ్రాంచ్ పొందాలని ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రధానమైన అప్డేట్ ఏంటంటే, మనకు ఆల్రెడీ జేఈ మెయిన్స్ రిజల్ట్స్తో కొంతమంది విద్యార్థులు సంతృప్తికరంగా ఉన్నారు, కొంతమంది విద్యార్థులు అసంతృప్తికరంగా సెషన్ వన్లో సరి అయిన పర్సంటేజ్ రాకుండా నిరుత్సాహంగా ఉన్నారు. పేరెంట్స్ కూడా డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. మరి అలాంటి వారికి మనకు టీఎస్ ఎంసెట్ అనేది ఒక వరమని ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఎవరైతే జేఈ మెయిన్ సెషన్ వన్లో లేదా సెషన్ టూలో కానీ సక్సెస్ కాలేకపోతారో వాళ్లకు నామాత్రం ఫీజుతో లేదా కొంచెం కష్టపడితే ఫ్రీగా మీకు ఇంజనీరింగ్ చదివే సదుపాయం ఓన్లీ మన టీఎస్ ఎంసెట్లోనే ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. ఈరోజు మనకు ప్రధానమైన మన రాష్ట్రానికి సంబంధించిన ప్రధాన పరీక్ష అయిన ఎంసెట్ నోటిఫికేషన్ సంబంధించి రిలీజ్ అవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించిన షెడ్యూల్ ఈరోజు మీకు వివరించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ నెల ఇరవై ఐదు నుంచి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంసెట్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అంటే అప్లికేషన్స్ ప్రారంభమవుతాయి. మరి ఈ నెల ఇరవై ఐదున ప్రారంభమై మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ నాలుగో తేదీ వరకు మీరు ఎంసెట్కి అప్లై చేసుకునే అవకాశం ఉంది. మరి మీకు ఇక్కడ డేట్స్ కూడా ఇచ్చాడు. మరి ఒకవేళ మీరు అప్లై చేసుకున్న అప్లికేషన్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే మీకు ఏప్రిల్ ఆరు నుంచి ఏప్రిల్ ఎనిమిది వరకు మీకు అప్లికేషన్ కరెక్షన్ చేసుకోవచ్చు. మరి అంతేకాకుండా మీకు ఓన్లీ జనరల్గా కాకుండా మీకు లేట్ ఫీజుతో కూడా కొంత అవకాశం ఇచ్చాడు ఎంసెట్ అప్లై చేయడానికి. కేవలం యాభై రూపాయలు టూ ఫిఫ్టీ రూపీస్ లేట్ ఫీజుతో మీరు అప్లై చేయాల్సుకుంటే మీకు ఏప్రిల్ నైన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఐదు వందల రూపాయల ఫైన్తో కనుక మీరు ఎంసెట్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీరు పద్నాలుగు ఏప్రిల్ వరకు అప్లై చేసుకోవచ్చు.
తర్వాత రెండు వేల ఐదు వందల లేట్ ఫీజుతో కనుక మీరు ఎంసెట్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. చివరగా ఐదు వేల రూపాయల ఫైన్తో కూడా మీరు అప్లై చేసుకోవాలి ఎంసెట్కి అనుకుంటే మీకు ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ వరకు మీకు ఎంసెట్ కన్వీనర్ గారు సమయం ఇచ్చి ఉన్నారు. మరి మీకు హాల్ టికెట్స్ ఏప్రిల్ నైన్టీన్త్ నుంచి మీకు రిలీజ్ కాబడతాయి హాల్ టికెట్స్. అప్పటి నుంచి కంటిన్యూస్గా మీకు మీ యొక్క షెడ్యూల్ని బట్టి రిలీజ్ అవుతాయి. మరి దీనికి సంబంధించి డేట్స్ ఒకసారి మనం చూసినట్లయితే అగ్రికల్చర్ అండ్ బీ ఫార్మసీకి సంబంధించి మనకు ఏప్రిల్ ట్వంటీ నైన్ అండ్ థర్టీకి ఎగ్జామ్ ఉంది. మరి ఇంజనీరింగ్ సంబంధించి మే రెండు నుంచి మే ఐదు వరకు డైలీ రెండు షిఫ్టుల్లో మీకు ఎగ్జామ్ జరగబోతూ ఉంది. మరి దీనికి సంబంధించి మార్నింగ్ షిఫ్ట్ అయితే మనకు nine A M to twelve P M, తర్వాత ఆఫ్టర్నూన్ షిఫ్ట్కి సంబంధించి three P M to six P M daily two shifts ఉంటుంది. టూ షిఫ్ట్స్ మీకు ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. మరి పరీక్ష ఫీజు గురించి ఇట్లా మీరు ఆలోచించినట్లయితే మీకు కేవలం ఇంజనీరింగ్ అప్లై చేయాలనుకున్న వాళ్ళకు ఎస్సీ ఎస్టీ మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఐదు వందల రూపాయలు చెల్లిస్తే మీరు అప్లై చేయొచ్చు. మరి మిగతా వారికైతే ఓసీ కానీ బీసీ కానీ వీరికైతే నైన్ హండ్రెడ్ రూపీస్ మీరు చెల్లించి ఎంసెట్కి అప్లై చేయాల్సి ఉంటుంది. మరి అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి చేయాలనుకున్న అభ్యర్థులు కూడా ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే ఐదు వందల రూపాయలు చెల్లించవచ్చు. మరి మిగతా వారైతే తొమ్మిది వందల రూపాయలు చెల్లించి మీరు అప్లై చేయవచ్చు. మరి ఇవే కాకుండా ఇటు ఇంజనీరింగ్కు అటు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఎగ్జామ్స్కు అప్లై చేయాలనుకున్న రెండింటికి అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు అయితే రెండింటికి బోత్ ఎగ్జామ్స్కి అయితే థౌజండ్ రూపీస్, అదర్స్కి అయితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ చెల్లించి మీరు ఈ యొక్క ఎంసెట్ ఎగ్జామ్కు అప్లై చేసే అవకాశం ఉంటుంది. మరి దీనిలో ప్రధానంగా మనం ఆల్రెడీ ఎంసెట్ యొక్క బులెటిన్ కూడా మన గ్రూప్స్లో షేర్ చేసి ఉన్నాం. దీనిలో ప్రధానమైన స్టెప్స్ మనకు రిజిస్ట్రేషన్ సంబంధించిన ఫీ పే చేయడం కానీ, లేకపోతే ఆన్లైన్ అప్లికేషన్లో మన యొక్క డీటెయిల్స్ సరైనవి నింపడం కానీ, తర్వాత మనం నింపిన తర్వాత ఫీల్డ్ అప్లికేషన్స్ను మన ఒక కాపీ హార్డ్ కాపీ పెట్టుకోవడం కానీ చేయాల్సి ఉంటుంది. తర్వాత టెస్ట్ సెంటర్స్కి ఆలోచించినట్టయితే మనకి ఈసారి కొంత లోకల్ నాన్ లోకల్పై ఇప్పటి వరకు ఎంసెట్లో ఈరోజు ఇచ్చిన నోటిఫికేషన్లో స్పష్టత ఇవ్వలేదు. అంటే జనరల్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణ విద్యార్థులకు, ఫైవ్ పర్సెంట్ మిగతా రాష్ట్రాల విద్యార్థులకు అనే ఆలోచన ఈసారి ఉన్నట్టుందని మనకు వార్తలు వస్తున్నాయి. గతంలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఏపీ వాళ్ళకు మనకు రిజర్వేషన్ ఉండేది. మరి ఈసారి ఈ విషయంపై మరి నైంటీ ఫైవ్ ప్లస్ ఫైవ్ ఉంటుందా, ప్లస్ గతంలో లాగానే ఎయిటీ ఫైవ్ ప్లస్ ఫిఫ్టీన్ ఉంటుందా అనే దానిపై స్పష్టమైన నిర్ణయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెలువరించాల్సి ఉంది. దీనిపై త్వరలో ఒక నిర్ణయం వెలువడుతుందని చెప్పేసి కూడా వాళ్ళు క్లియర్గా నోటిఫికేషన్లో వెలువరించడం జరిగింది.
మరి ఒకవేళ నిజంగా ఫిఫ్టీన్ పర్సెంట్ కనుక ఏపీ విద్యార్థులకు నాన్ లోకల్ కోటా కింద తెలంగాణలో కేటాయించకపోతే దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణలో యాభై నుంచి అరవై వేల మంది అప్లై చేస్తారు. మెజారిటీ విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ దాదాపు ఎన్ఐటి, త్రిబుల్ ఐటీస్కి ఏమాత్రం తీసిపోని స్థాయిలో ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులు ఇక్కడ జాయిన్ అయ్యే అవకాశం ఉంది. మరి ఒకవేళ నిజంగా నాన్ లోకల్ కోటాలో ఫిఫ్టీన్ పర్సెంట్ కనుక ఇవ్వకపోతే ఏపీ విద్యార్థులు పెద్ద ఎత్తున నష్టపోయే అవకాశం మాత్రం ఉందని, ఇది తెలంగాణ విద్యార్థులకు బెనిఫిట్ అవుతుందని మాత్రం చెప్పగలుగుతున్నాం. మరి ఇదే కాకుండా దాదాపు ఈసారి ఎంసెట్కి సంబంధించి టీఎస్ ఎంసెట్ సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కేవలం రెండు సెంటర్స్ కేటాయించడం జరిగింది. దానిలో ఆంధ్రప్రదేశ్లో కర్నూలు అండ్ విజయవాడ ఈ రెండు సెంటర్లోనే టీఎస్ ఎంసెట్ రాసుకోవడానికి సెంటర్లుగా వాళ్ళు డిసైడ్ చేయడం జరిగింది. మరి దీనిలో ఏపీ ఎంసెట్ ఇంకా నోటిఫికేషన్ వెలువరాల్సి ఉంది. టీఎస్ ఎంసెట్లో మాత్రం ప్రతి విద్యార్థికి కేఆర్ గైడెన్స్లో ఉన్న ప్రతి స్టూడెంట్కి కూడా మనం జస్ట్ టెన్ థౌజండ్ లోపు ర్యాంకు ప్రతి ఒక్క విద్యార్థి టార్గెట్గా పెట్టుకోవాలని సూచించడం జరిగింది. ఎందుకు టెన్ థౌసండ్ పెట్టుకున్నామంటే టెన్ థౌసండ్ లోపు మీకు ర్యాంక్ రావడం వల్ల కంప్లీట్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. మీరు ఫ్రీగా చదువుకునే అవకాశం ఉంటుంది. కేవలం హాస్టల్ ఫీజు కట్టుకుంటే సరిపోతుంది కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని విద్యార్థులు కోరడం జరుగుతుంది. మరి నాన్ లోకల్ విషయంలో ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం తుది నిర్ణయం వెలువరించిన తర్వాత మీకు క్లియర్గా తెలియజేయబడుతుంది. మరి దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఆల్రెడీ ఎనేబుల్ అయింది. దానికి సంబంధించిన బుక్లెట్ కూడా దానిలో క్లియర్గా ఎంసెట్ వెబ్సైట్లో ఎనేబుల్ చేశారు. దాని యొక్క డీటెయిల్స్ కోసం కూడా మీరు ఎంసెట్ వెబ్సైట్ను సెర్చ్ చేసుకోవచ్చు. మరి ఇదే కాకుండా మరి ఎంసెట్లో రాయడానికి జనరల్గా ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ వీళ్ళకైతే forty five percent maths, physics, కెమిస్ట్రీలో ఉండాల్సిన మార్కులు ఉండాలి. మరి లేదా ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ విద్యార్థులు మాత్రం కేవలం ఫార్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. మీకు టెన్షన్ ఏం లేదు. ఫామ్ డికి సంబంధించిన సీట్లు మాత్రం ఎంపీసీ విద్యార్థులకు ఫిఫ్టీ పర్సెంట్ మరియు బైపీసీ విద్యార్థులకు ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఫిలప్ చేయబడతాయి. ఇవే కాకుండా మీకు సేమ్ జేఈ మెయిన్స్ లాగా మీకు వివిధ షిఫ్టుల్లో ఎంసెట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లో అంటే దాదాపు నాలుగు రోజులు ఎనిమిది షిఫ్టుల్లో మీకు ఎంసెట్ నిర్వహించబడుతుంది. కాబట్టి పూర్తిగా నార్మలైజేషన్ ప్రక్రియ నిర్వహించిన తర్వాత మీకు ర్యాంక్స్ కేటాయించబడతాయి. ఒకటి మాత్రం టీఎస్ ఎంసెట్లో ఇంటర్ మార్కులకు వెయిటేజ్ ఈ సంవత్సరం కూడా లేదు. అది కొంత హర్షించదగిన విషయమే. మీరు కేవలం ఎంసెట్ మార్క్స్లో వచ్చిన మెరిట్ ద్వారా మాత్రమే ర్యాంకు పొందగలుగుతారు. ఇది కూడా కొంత కలిసి వచ్చే విషయం అని విద్యార్థులకు తెలియజేస్తూ, మరి ఎంసెట్ను నెగ్లెక్ట్ చేయకుండా పూర్తిగా ఎంసెట్పై దృష్టి కేంద్రీకరించి అందరూ కేఆర్ గైడెన్స్ విద్యార్థులు టెన్ థౌసండ్ లోపు ర్యాంక్ సంపాదించాలని రాబోయే రోజుల్లో మరిన్ని వీడియోలు మీకు కేఆర్ గైడెన్స్ అందిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.